జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. ఫస్ట్ రాజమౌళి తర్వాత కొరటాల శివ సినిమా చేశాడు. ప్రతి ఒక్క అభిమాని చెప్పుకోవాలా, సినీ చరిత్ర ప్రతి ఒక్కరు చెప్పుకునే సినిమా దేవరా ఇది.
ఎట్లుందిరా సినిమా?
సినిమా తీసినా, యా హీరో తీసినా ఫ్లాప్, ఫెయిల్ అంటారు.
చెప్పండి అబ్బా, ఎట్లుంది?
తిరిగి రాసిన కొరటాల శివకి హైలైట్ నెంబర్ 1 కొరటాల శివ సినిమా చేసినాడు.
ఎట్లుంది బా సినిమా?
కానీ సెంటిమెంట్ కొడుకు యాక్షన్ కానీ చాలా బాగుంది.
ఎట్లుంది సినిమా?
సినిమా చేయడు జబర్దస్త్ గా. ఆ రోజు చెప్పాడు ఎన్టీఆర్ గారు, టెంపర్ ఎగిరేసే దాకా నేను చేస్తానే ఉంటా సినిమా, తీస్తానే ఉంటా సినిమా అన్నాడు. అది నిరూపించి చూపించాడు. టెంపర్ రోజు చెప్పినాడు. తర్వాత పోయి వచ్చాడు. రాజమౌళి వచ్చేసి కొరటాల శివతో హిట్ కొట్టిన సినీ చరిత్ర తిరిగి రాసిన జై ఎన్టీఆర్.
ఎట్లుంది బా సినిమా? అట్లా అట్లా చెప్పు. ఎట్లుంది సినిమా?
ఇంకా బాగుంది. పాట ఇంకా ఎంజాయ్ అయిపోయింది. డబ్బులు పాట పెట్టింటే ఇంకా బాగుంది, ఇంకా ఎంజాయ్ ఉంది. ఏం మిస్ చేయలేదు. ఆ పాట ఒకటి పెట్టే ఇంకా బాగుంది. అది దావుడు సాంగ్, సాంగ్ ఒకటి పెట్టే.